హలో అండి, నేను చికెన్తో పచ్చడి చేస్తున్నానండి. Welcome to our channel Pracha talks. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి, చాలా సింపుల్ కూడాను. ఎక్కువగా మసాలాలు లేకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. ఇది రెండు నెలలైనా సరే పాడైపోకుండా నిలవ ఉంటుంది. ముందు ఈ చికెన్ పచ్చడి కోసం నేను ఒక కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. నేను బోన్స్తోనే తీసుకున్నాను, కావాలంటే బోన్స్ లేకుండా కూడా తీసుకోవచ్చు. ఈ చికెన్ కొంచెం పెద్ద ముక్కలుగా ఉందండి, నేను అందుకని వీటిని కొంచెం చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుంటున్నాను. చికెన్ చిన్నగా ఉండడం వలన చికెన్ బాగా ఫ్రై అవుతుంది. తర్వాత చికెన్ కట్ చేసుకున్నాక శుభ్రంగా వాటర్లో రెండు మూడు సార్లు కడిగి చికెన్లోని వాటర్ అంతా పోయేలాగా ఏదైనా జల్లెడ లాంటి గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి కోసం రెండు అల్లం ముక్కలు, రెండు వెల్లుల్లిపాయలు, నాలుగు నిమ్మకాయలు తీసుకున్నాను. ముందుగా అల్లాన్ని పైన పొట్టు తీసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలను కూడా వలుచుకుని తీసుకున్నాను. తర్వాత అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు చిన్న మిక్సీ గిన్నెలో కడిగిన అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలను వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీరని తీసుకుని శుభ్రంగా కడిగి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకుని చికెన్ వేసుకుంటున్నానండి. ఈ చికెన్ను బాగా ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని ఉడికించుకోవాలి. చికెన్లోని వాటర్ మొత్తం ఎగిరిపోయేదాకా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో గరిటతో కలుపుకోవాలి, లేదంటే చికెన్ అడుగున అంటుకుంటుంది, మాడిపోతుంది. నాకు ఈ చికెన్ని ఉడికించేసరికి పది నిమిషాల దాకా పట్టిందండి. చికెన్ని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి, అప్పుడే మాడిపోకుండా బాగా ఉడుకుతుంది. ఇదిగోండి, చికెన్ ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ చికెన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను ఈ పచ్చడి కోసం వేరుశనగ నూనె వేసుకున్నానండి. వేరుశనగ నూనె అయితే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా చికెన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకుందామండి. నేను అర కేజీ నూనె దాకా వేసుకున్నానండి. ఈ కేజీ చికెన్ని రెండు ఆయిల్ కింద ఫ్రై చేసుకుందాము. వేరుశనగ నూనె కదా, ఆయిల్ కొంచెం ఇలాగ పొంగుతుంది. చికెన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ లోపల దాకా ఫ్రై అవుతుంది, లేదంటే పైన ఎగిపోతుంది కానీ ముక్క లోపల పచ్చిగానే ఉంటుంది. దానివల్ల మనకి పచ్చడి నిల్వ ఆగదు. పచ్చడి ఎక్కువ రోజులు ఆగాలంటే చికెన్ని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే పచ్చడి బాగుంటుందండి. ఇంకా చికెన్ ఫ్రై అయిపోయిందండి, ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తర్వాత ఇంకా మిగిలిన చికెన్ కూడా ఇలాగే వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, ఈ చికెన్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇంకా చికెన్ మొత్తం ఫ్రై అయిపోయింది. పచ్చడి అయితే కలిపేసుకుందామండి.
స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకుని చికెన్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, అదే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఒక స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. తర్వాత నాలుగు కరివేపాకు రెమ్మలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు కొత్తిమీరలో అసలు తడి లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొత్తిమీర బాగా ఫ్రై అయినాక నాలుగు స్పూన్ల పచ్చికారంను వేసుకుంటున్నానండి. కారాన్ని కొంచెం సేపు నూనెలో ఫ్రై చేసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసులు కూడా వేసుకుని ఉప్పు కారాలు బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇంకా ఇందులోనే కావాలంటే ఇప్పుడే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వేయడం లేదు. మాకు ఈ కారం సరిపోతుంది, పిల్లలు తింటారు కాబట్టి నేను గరం మసాలా లాంటివి ఏమీ వేయడం లేదు. ఇంకా ఈ చికెన్ని ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. చికెన్ పచ్చడి అంతా ఒకసారి ఇలాగ బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నిమ్మకాయలు ఉన్నాయి కదా, వాటిని కట్ చేసుకుని నిమ్మరసం తీసుకుందామండి. ఈ నిమ్మరసంలో గింజలు ఏమీ లేకుండా నేను ఇలాగా స్ట్రైనర్లో పిండుతున్నాను. ఇంకా ఈ చికెన్ పచ్చడిని బాగా చల్లారనివ్వాలండి, అస్సలు వేడి ఉండకూడదు. అలా బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ నిమ్మరసాన్ని పచ్చడిలో వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి అయితే రెడీ అండి. ఈ పచ్చడి అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టమండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.